శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మయోగంలో ఈరోజు మనం 38వ శ్లోకం తెలుసుకుందాం. అర్జునుడు పరమాత్మను మానవుడికి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఎవరో చేయించినట్లుగా ఏ శక్తి అతని చేత పాపం చేయడానికి ప్రేరేపిస్తుంది అన్న ప్రశ్నకు సమాధానంగా ఇంతకుముందు శ్లోకంలో పరమాత్మ మానవుడికి పరమశత్రువు, అత్యంత అనుకూలమైన శత్రువు కామమే. అది మహాశనము మరియు మహాపాప్మ. ఈ కామమే అంతులేని పాపాలను చేయిస్తుంది అని ఉపదేశించారు. ఈ కామాన్ని ఎలా రూపుమాపాలో, ఎలా జయించాలో ఉపాయాలను, అలాగే కామమనే శత్రువు యొక్క స్వరూపాన్ని, వివరాలను అందిస్తున్నారు పరమాత్మ. 38వ శ్లోకం. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. ఈ కామము యొక్క స్వరూపము లేక పని ఏంటి అంటే మానవుడికి ఉన్న జ్ఞానాన్ని కప్పేయటం. మానవుడికి ఉన్న జ్ఞానాన్ని కప్పేసి అతడి వివేక శక్తిని పూర్తిగా హరింపచేసి అతడిని అవివేక మార్గంలోకి, పాప మార్గంలోకి తీసుకుని వెళ్ళటమే ఈ కామం యొక్క పని. అది ఎట్లా ఉంటుంది అంటే ధూమేన అవ్రియతే వన్హి, పొగతో కప్పబడిన అగ్ని. నిప్పు మీద లేక మంట మీద పొగ ఎక్కువగా ఉంటే ఆ లోపల ఉన్న జ్వాల ఎలా అయితే కనిపించదో అలా ఈ కామము కప్పేసినప్పుడు లోపల ఉన్న జ్ఞానము పనిచేయదు. ధూమేనా వ్రియతే వన్హి. వన్హి అంటే అగ్ని. అదేవిధంగా యథా ఆదర్శ మలేనచ, దుమ్ముతో అద్దము కప్పబడి ఉన్నట్లుగా ఆదర్శ అంటే అద్దము, మలేన అంటే దుమ్ము. అద్దం మీద ధూళి లేక దుమ్ము పట్టి ఉంటే ఎట్లా అయితే మన ప్రతిబింబము ముఖము కనిపించదో అలాగా జ్ఞానము కూడా ఈ కామము ఉన్న చోట కనిపించదు లేక పనిచేయదు. యథా ఆదర్శ మలేనచ. అదేవిధంగా యథా ఉల్బేన ఆవృత గర్భ, మావిచే గర్భము కప్పబడి ఉన్నట్లుగా, ఉల్బేన అంటే మావి, ఆవృత అంటే కప్పబడి ఉండటం. గర్భములో శిశువు ఉన్నాడని మనకు తెలుస్తోంది, కానీ ఆ శిశువు ఎలా ఉన్నాడు, ఏ రకంగా ఉన్నాడు మనకు ఏమాత్రం తెలియదు. ఎందుకని అంటే ఆ గర్భం చుట్టూ మావి కప్పబడి ఉంటుంది. అలాగా ఈ కామము జ్ఞానాన్ని కప్పేసిన తర్వాత లోపల జ్ఞానము ఎలా ఉన్నదో అస్సలు తెలియదు. యథా ఉల్బేన ఆవృత గర్భ తథా తేన ఇదం ఆవృతం. ఈ విధముగా కామముచే జ్ఞానము కప్పబడి ఉంటుంది. ఈ మూడు ఉదాహరణల్లో కూడా జ్ఞానము కామముచే కప్పబడుతుంది అని చెప్పటమే కదా. దీనికి మూడు ఉదాహరణలు ఎందుకు అనే సందేహం వస్తుంది కదా ఎవరికైనా. కానీ మూడింటిలో కూడా కామము యొక్క దశలు ఉన్నాయి. పొగచే కప్పబడిన అగ్నిలో ఇది ప్రాథమిక దశ. అగ్ని పొగ రెండు ఒకసారే పుడుతుంది, కానీ పొగ అగ్నిని కమ్మేస్తుంది. గాలి వీచినప్పుడు పొగ పక్కకి వెళ్ళిపోయి అగ్నిజ్వాల కనిపిస్తుంది. అంటే ప్రాథమిక దశలో చాలా సులభంగా కామాన్ని తుంచేయవచ్చు. ఎలా అయితే గాలి వీస్తే పొగపోయి అగ్ని కనిపిస్తుందో అలా ఒక చిన్న ప్రయత్నంతో, సంకల్పంతో కామాన్ని జయించవచ్చు. మనసులో పుట్టిన ఈ కామము క్రమక్రమంగా పెరుగుతూ వస్తుంది. ఒక వస్తువు మీద కోరిక కలిగితే ఆ వస్తువును ఎలా పొందాలి, దాని గుణగణాలు ఏమిటి అని దీర్ఘంగా దాని గురించే ఆలోచిస్తుంటాం. దాని గురించే ఆలోచిస్తున్నప్పుడు ఈ కామము బలపడుతుంది. ఈ దశలో కామాన్ని జయించడం, లొంగదీసుకోవడం చాలా కష్టం. ఈ దశ అద్దం మీద దుమ్ము పట్టినట్టుగా ఉంటుంది. అద్దం తను చేయగలిగిన శక్తిని కోల్పోతుంది. అలాగే జ్ఞానము కూడా తన శక్తిని కోల్పోతుంది. అద్దం మీద దుమ్మును పోగొట్టాలంటే కొంచెం శ్రమ పడాలి. అలా బాగా దృష్టి పెట్టి శ్రమపడి జ్ఞానాన్ని వృద్ధి చేసుకొని అద్దం మీద దుమ్మును పోగొట్టుకున్నట్లుగా ఈ కామాన్ని పోగొట్టుకోవాలి. ఈ కామము ఇంకా వృద్ధి చెంది మానవుడు ఆ భోగాలను అనుభవించటంలోనే మునిగిపోయినప్పుడు జీవితం అంటే ఇదే, భోగాలను అనుభవించటము. ఒక కోరిక తీరిపోగానే ఇంకొక కోరికను తీర్చుకోవటంలోనే మునిగిపోయినప్పుడు ఈ దశలో కామాన్ని నిర్మూలించడం దుర్లభం, చాలా కష్టం. ఇది గర్భాన్ని మావి కమ్మినట్లుగా అని సూచించాడు. గర్భస్థ శిశువును ఈ మావి ఎలా అయితే బంధించి ఉంచుతుందో అలా ఈ కామము జ్ఞానాన్ని తన చెప్పు చేతలలో పెట్టుకొని బంధించి ఉంచుతుంది. ఈ దశలో వివేకాన్ని, జ్ఞానాన్ని వృద్ధి చెందించడం దాదాపుగా అసంభవం.
ఈ విధంగా 3 దశలలో కామము మనిషిని లొంగ తీసుకుంటుంది అని ఉపదేశించారు పరమాత్మ. మనసు ఎప్పుడు పుట్టిందో అప్పుడు దానితో పాటే ఈ కామము కూడా పుట్టింది. మనసు ఎప్పుడు పుట్టింది అంటే సృష్టి ప్రారంభంలోనే 3 గుణములచే ప్రకృతి పుట్టినప్పుడు ఈ ప్రకృతి నుండి మనసు కూడా పుట్టింది. దాంతోపాటే కామము కూడా పుట్టింది. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. పొగచే అగ్ని, ధూళిచే అద్దము, మావిచే గర్భము కప్పబడినట్లుగా జ్ఞానము కామముచే కప్పబడి ఉంటుంది. ఈ శ్లోకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కామం లేదా కోరిక అనేది మనలోని జ్ఞానాన్ని పూర్తిగా కప్పివేసి మనల్ని భౌతిక ప్రపంచంలో బంధించి వేస్తుంది. కాబట్టి కోరికలను అదుపులో పెట్టుకోవడం ద్వారానే నిజమైన జ్ఞానాన్ని పొందగలము అని పరమాత్మ ఉపదేశిస్తున్నారు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.